మీ ఫొటోస్లో స్కిన్ కలర్ మార్పులు చేయాలనుకుంటున్నారా? డార్క్ స్కిన్ ని ఫేర్ స్కిన్ లోకి, డిసైడెడ్ స్కిన్ లోకి మార్చడం ఫోటోషాప్ లో చాలా సింపుల్ గా చేయొచ్చని మీకు తెలుసా? మీరు ప్రొఫెషనల్ వీడియో editing నేర్చుకోవాలనుకుంటే ఈ ఫోటోషాప్ ట్రిక్ మీకు తప్పకుండా రావాలి. ఈ వీడియోలో ఫోటోషాప్ ఉపయోగించి డార్క్ స్కిన్ ని లైట్ స్కిన్ గా ఎలా మార్చాలో మీకు స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను. అంతేకాకుండా స్కిన్ editing ని ప్రొఫెషనల్ వేలో నేచురల్ లుక్ గా ఎలా మార్చాలో కూడా చెబుతాను. ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Harish. Welcome back to my channel Easy Edits by Harish. So friends, మన ఛానల్లో నేను వచ్చేసి Photoshop, Canva, Lightroom and వేరే editing టూల్స్ ఉంటాయి కదా, దాని గురించి ట్యూటోరియల్స్ అయితే చేస్తుంటాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇది నేర్చుకోవడం వల్ల నాకు అవసరమా? అబ్జల్యూట్లీ అండి. మీకు నేను వచ్చేసి ఫోర్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్తాను, దీనివల్ల యూజెస్ ఏమేమి ఉంటాయి మనకు అనేది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫోటోగ్రాఫర్స్ కి, గ్రాఫిక్ డిజైనర్స్ కి, ఎడిటర్స్ కి అందరికీ ఉపయోగపడే ట్రిక్. సెకండ్ ఇది వచ్చేసి మీ ఫొటోస్ లో మీరు చేయాలనుకుంటున్న స్కిన్ టోన్ ని అందంగా మార్చుకోవచ్చు. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఫోటోషాప్ editing నేర్చుకొని ఫ్రీలాన్సింగ్ వర్క్స్ అనేవి చేసుకోవచ్చు. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి మీ డీపీని, ఇన్స్టాగ్రామ్ పిక్స్ ని స్టన్నింగ్ గా మార్చుకోవచ్చు. ఈ ట్రిక్ వచ్చేసి మీకు freelancing works, social media editing లేదా ఫోటోషాప్ బిజినెస్ కి ఉపయోగపడుతుంది. సో ఆలస్యం ఎందుకు, let's get started. So friends, photo అయితే ఓపెన్ అయితే చేసుకున్నాను. సో దీన్ని నేను వచ్చేసి ఒక డూప్లికేట్ లేయర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవచ్చు, లేదంటే కంట్రోల్ జే అయితే యూజ్ చేయొచ్చు కీబోర్డ్లో. తర్వాత మనం ఏం చేయాలంటే దీని మీద ఇక్కడ సెలెక్ట్లోకి అయితే వెళ్ళాలి. సెలెక్ట్లో మనకు వచ్చేసి ఇక్కడ కలర్ రేంజ్ అని ఉంటుంది కదా, ఇదైతే సెలెక్ట్ అయితే చేయండి. ఇందులో మనకు వచ్చేసి స్కిన్ టోన్ అనే ఆప్షన్ అయితే కనపడుతుంది, ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. సో మనకి ఎక్కడైతే ఎక్కడ మనకి వైట్ కలర్ రావాలనుకుంటున్నామో అది మనకు కరెక్ట్గా సెట్ అయ్యేంత వరకు దీన్ని అయితే అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా అయితే వస్తుంది. సో నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఇందులో మనకు వచ్చేసి లేయర్ ప్యానల్ ఉంటుంది కదా, ఈ లేయర్ ప్యానల్లో మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ లేయర్ ఉంటుంది. ఈ అడ్జస్ట్మెంట్ లేయర్ మీరు క్లిక్ చేయగానే ఇందులో మనకి చాలా ఆప్షన్స్ అయితే కనపడతాయి. ఇందులో మనం వచ్చేసి ఇక్కడ సాలిడ్ కలర్ అయితే కనపడుతుంది కదా, ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేయాలి. సో ఇలా మనకి కలర్ పిక్కర్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇందులో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వైట్ కలర్ అయితే పెట్టేసుకుంటాం. వైట్ కలర్ పెట్టుకొని మనం చూసుకుంటాం మనకి కరెక్ట్గా ఉందా లేదా, ఇమేజ్ పర్ఫెక్ట్ గా అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్ మనం ఏం చేయాలంటే, సో గైస్ ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి గైస్. సో మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ మనం లేయర్ ప్యానల్స్ లోనే ఇక్కడ మనకు వచ్చేసి కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి కదా SkinToneChange చేయడానికి. ఇందులో మనం వచ్చేసి సాఫ్టర్ లైట్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. సో మనకైతే ఎక్కడెక్కడ చేంజెస్ అవుతున్నాయి అనేది ఇక్కడ ఇమేజ్ అయితే మనకైతే కనపడుతుంటుంది. ఈ లేయర్ ప్యానల్లోనే మనం ఆల్రెడీ కలర్ అయితే అప్లై చేసాం కదా, దీని మీద రైట్ క్లిక్ అయితే ఇచ్చి ఇక్కడ మనకు బ్లెండింగ్ ఆప్షన్స్ అనేది ఉంటుంది, ఇదైతే సెలెక్ట్ అయితే చేయండి. మీకు ఇంకో విండో అయితే ఓపెన్ అవుతుంది అనమాట, ఇలా లేయర్ స్టైల్ అనే విండో. ఇందులో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అండర్లైనింగ్ లేయర్ అని కనపడుతుంది కదా, ఇందులోనే మనం వచ్చేసి చేంజెస్ అయితే చేయాలి మన స్కిన్ టోన్ సెట్ అయ్యేటట్టు. నేను ఏం చేస్తున్నా అంటే కీబోర్డ్లో ఆల్ట్ పట్టుకొని ఇలా డ్రాగ్ అయితే చేస్తున్నా అండ్ దీన్ని కూడా ఇలా డ్రాగ్ చేస్తున్నా. ఇది ఎందుకంటే మనకి లైటర్ are డా డార్కర్ కావడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, పర్ఫెక్ట్ అయితే అనిపిస్తుంది. సో మీ ఇమేజ్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోండి. ఓకే అయితే క్లిక్ చేస్తున్నాను, ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ వైట్ కలర్ అయితే ఉంది కదా లేయర్ ప్యానల్లో, ఈ వైట్ కలర్ మీద డబల్ క్లిక్ చేస్తున్నాను. మనకు వచ్చేసి కలర్ పిక్కర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో నేను వచ్చేసి మన స్కిన్ టోన్ కలర్కి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ మన స్కిన్ టోన్కి మన ఇమేజ్కి తగ్గట్టు స్కిన్ టోన్ అయితే సెట్ అయితే చేసుకోండి.
ఓకే, ఇది పర్ఫెక్ట్గా అయితే అనిపిస్తుంది. ఓకే అయితే క్లిక్ చేద్దాం. సో మీకు ఒకసారి చూపిస్తాను, ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్. సో నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తున్నానంటే ఈ లేయర్ అండ్ లేయర్ వన్ ఉంది కదా, ఈ లేయర్ ఈ రెండు నేను మెర్జ్ చేస్తున్నాను. మెర్జ్ చేయడానికి కంట్రోల్ ఈ అయితే యూస్ చేస్తున్నాను కీబోర్డ్లో. సో మెర్జ్ అయితే అయిపోతుంది. దాని తర్వాత మనం ఏం చేయాలంటే ఫిల్టర్స్ మనకు వచ్చేసి ఈ ఫిల్టర్స్ అయితే ఉన్నాయి కదా, ఇదైతే ఓపెన్ అయితే చేసుకోండి. మీకు ఇంకో ప్యానల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో మనకు వచ్చేసి SkinSmoothening అని ఉంది కదా, దీని అయితే సెలెక్ట్ అయితే చేసుకొని కొంచెం స్మూత్ అయితే చేద్దాం స్కిన్. ఓకే, అండ్ డౌన్కి వచ్చినట్టయితే మనకు వచ్చేసి జేపీజీ రిమూవల్ అని ఉంది కదా, దీన్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఓకే, చూసారా ఇంకా స్మూత్గా అయితే అయింది స్కిన్ మనకు. అండ్ ఇంకా ఓకే అయితే క్లిక్ చేసేసేయండి. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టెప్ దీన్ని కన్వర్ట్ టు స్మార్ట్ ఆబ్జెక్ట్ కిందకి అయితే చేంజ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫిల్టర్స్లోకి వెళ్ళి కెమెరా రా ఫిల్టర్స్ అని ఉంటుంది కదా, ఇదైతే సెలెక్ట్ అయితే చేయండి. ఇంకో విండో అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనమైతే అడ్జస్ట్మెంట్స్ చేయొచ్చు. సో లైట్గా ఎక్స్పోజర్ అయితే పెంచుదాం అండ్ అలాగే కాంట్రాస్ట్ కూడా లైట్గా అయితే పెంచుదాం. హైలైట్స్ అయితే తగ్గిస్తున్నాను, షాడోస్ పెంచుతున్నాను లైట్గా అండ్ వైట్నెస్ కూడా పెంచుతున్నా. సో బ్లాక్స్ని డిక్రీజ్ చేస్తున్నా. సో మనకు వచ్చేసి మ్యాక్సిమం ఈ ఇట్లానే సెట్టింగ్స్ అయితే చేసుకోండి, కొంచెం అడ్జస్ట్మెంట్స్ అయితే అవుతాయి అనమాట. అండ్ ఇంకా మీకు స్కిన్ టోన్ పర్ఫెక్ట్గా అనిపించాలనుకుంటే మీరు వచ్చేసి ఈ కలర్ మిక్స్ అని ఉంది కదా, ఇందులో మనకు వచ్చేసి ఈ ఆప్షన్కి అయితే వెళ్ళాలి. ఇందులో మనకు ఆరెంజెస్ ఉన్నాయి కదా, ఈ ఆరెంజెస్ని అడ్జస్ట్ చేస్తే మీకు స్కిన్ టోన్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఓకే, ఇది పర్ఫెక్ట్గా అయితే అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి బిఫోర్, ఇది వచ్చేసి ఆఫ్టర్. అండ్ నేను వచ్చేసి ఇంకో ఇమేజ్ మీద కూడా చేశాను, ఇది వచ్చేసి సెకండ్ ఇమేజ్ అనమాట. సో దీన్ని వచ్చి ఆల్రెడీ నేను చేంజెస్ అయితే చేశాను. ఇది వచ్చేసి ఆఫ్టర్, ఇది వచ్చేసి బిఫోర్. చూసారు కదా, ఇలా సింపుల్గా మనము Photoshopలో డార్క్ స్కిన్ని లైట్ స్కిన్గా మార్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ ట్రిక్ Photoshopలో స్కిన్ editing చేశాక మీ రిజల్ట్ ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియోలో ఏ స్టెప్ బాగా నచ్చిందో కామెంట్ అయితే చేయండి. PhotoshopEditing and tips కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ friends and social media editors కి హెల్ప్ అవడానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి PhotoshopEditing tricks నేర్చుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then keep editing, keep learning.